హాయ్ అండి అందరికీ. ముందుగా అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. ఈ వీడియో అయితే మా ఇంట్లో కాదు, మా అమ్మ వాళ్ళ ఇంట్లో అండి. ఎందుకంటే నేను జస్ట్ పూజ మాత్రమే చేస్తాను, అమ్మవారిని ఇంట్లో నిలుపుకొని ఇలా ఇంత గ్రాండ్గా అయితే చెయ్యను, జస్ట్ సింపుల్గా చేసుకుంటాను. ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా, ఇద్దరు పీకేస్తారు అనేసి నేనేం ఎక్కువ ఏం చెయ్యను అనమాట. కానీ మా అమ్మ వాళ్ళు బాగా చేస్తారు. సో ఇది మా అమ్మ వాళ్ళ ఇంట్లోదండి వీడియో. చూడండి ఎంత బాగా ఎంత చక్కగా అమ్మవారిని రెడీ చేసిందో మా అమ్మ అయితే కనుక. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా కనిపిస్తుందో చెప్పండి. స్వీట్స్ కూడా ఇక్కడ ఆల్మోస్ట్ అన్నీ మా అమ్మ చేసిండేటివే ఉన్నాయి. అత్తరాసాలు, రవ్వ లడ్డు, కజ్జికాయలు, మురుకులు, నిప్పట్లు అన్నీ చేసింది. ఫ్రూట్స్ కాకుండా పెట్టిన స్వీట్స్ అన్నీ, స్వీట్స్ ఐటమ్స్ అన్నీ మా అమ్మ చేసిండేటివి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి.